రోజు నేను KPHBలో ఉన్న నిస్సి కిచెన్ వేర్ అనే షాప్కి వచ్చానండి. ఇది వచ్చేసేసి మనకి క్వైట్ మాంగళ్య షాపింగ్ మాల్కి ఆపోజిట్. ఇక్కడ మనకి all types of iron, cast iron and home needs, kitchen ware and etcetera చాలా కిచెన్కి సంబంధించినవి ఉన్నాయి. ఇక్కడ మనకు వచ్చేసేసి చూడండి, ఇది ముగ్గేసుకుండేది. అలాగా ఈ వీడియోని నేను మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. కిచెన్కి సంబంధించింది ఇలాగా. Hello sir.
చెప్పండి మేడం.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఇక్కడ ఈ కిచెన్ షాప్ పేరేంటండి? ఏమి ఉంటాయండి కిచెన్ కి సంబంధించింది?
Nissi kitchen ware మా షాప్ పేరు. మా షాప్లో రోళ్ళు, రోకళ్ళు, రుబ్బు రోళ్ళు, మార్బుల్ చపాతీ పీటలు, ఇంకా గంధము రుద్దుకునే చాన్లు, అన్నీ రాతి చాన్లు కానీ ప్రతి ఐటము యూనిక్గా ప్రతి ఐటము దొరుకుతుంది.
ఓకే.
చిన్నపిల్లల మినియేచర్ కానీ, గౌరమ్మ చెట్లు, ఇలాంటివన్నీ దొరుకుతాయండి. ప్రతి ఐటమ్ దొరుకుతుంది.
ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ ఉంటాయండి మా దగ్గర ప్రతి ఐటమ్.
సార్ ఇది హోల్సేలా రీటైలా అండి?
హోల్సేల్ రిటైల్, హోల్సేల్ కూడా ఉంటుంది, రిటైల్ కూడా ఉంటుంది.
ఆన్లైన్ ఫెసిలిటీ కానీ ఏదైనా ఉందా?
ఉందండి, ఎవరికైనా పంపిస్తాం, ఎవరైనా ఉందండి.
వాట్సాప్ కాలింగ్ ఉందా? ఉందా?
అవును.
ఓకే. ప్రైస్ వచ్చేసేసి ఎక్కడి నుంచి స్టార్ట్ అండి?
చిన్నపిల్లల items అయితే మీకు 5 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. పెద్దవాళ్ళు అయితే మోడల్ని బట్టి రేట్లు ఉంటాయమ్మా.
ఎనీ డిస్కౌంట్ ఇస్తారా అండి?
ఎక్కువ తీసుకున్న దాన్ని బట్టి మనం ఏదైనా వచ్చే దాంట్లో ఇస్తాం.
సార్ మీ నిస్సీస్ కిచెన్ షాప్ కి రావాలి అంటే అడ్రస్ ఎలా రావాలో చెప్పండి.
అడ్రస్ వచ్చేసి మీకు JNT service road. Location ఒకవేళ చూడాలనుకుంటే కనుక JNT service road Nissi kitchen ware అనుకుంటే లొకేషన్ వస్తుంది.
ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
9052762407.
ఆదివారం కూడా షాప్ ఉంటుందా?
ఆదివారం కూడా ఉంటుందండి.
ఆదివారం.
ఆదివారం.
ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
అది
అది గంధపు గిన్నె అమ్మ, చిన్నది, చిన్నపిల్లలు ఆడుకోవటానికి, ఆడుకో మరి తుడుముకుంటారు కదా, క్యారెట్ తుడుముతారు అట్లాంటిది. అలాగే అవి ఎగ్ బెటర్ అట్లాంటివి, అవి చిన్నపిల్లల జోసి పెరం అట్లాంటివి. ఇది కూడా అదే తుడిమేది, ఇది కూడా చిన్నగా అవుతుంది, ఎట్లా ఉంటుందమ్మ ఇట్లా తుడుముకోవటానికి. ఉగ్గు గిన్నె, అవి ఎన్ని చిన్న గిన్నెలు నోములకి అట్లాంటివి ఏదైనా పాట్స్గా ఉపయోగపడతాయి. అది రైస్ పెట్టుకోవటానికి. అది చిన్నపిల్లల టీ గ్లాసులు ఉంటుంది అన్నమాట. అవన్నీ చిన్నపిల్లలకు సంబంధించింది.
అగరబత్తి స్టాండ్, రోటీ మేకర్, అది సమోసా మేకర్, అన్ని చిన్నపిల్లల items. అది కూడా అవన్నీ చిన్న మిల్క్ can అట్లాంటి చిన్నపిల్లలు ఆడుకునే విధంగా ఉంటాయండి అవన్నీ. అది కూడా కుంకుమ బన్ని, అది కూడా చిన్నపిల్లలు ఆడుకోవడానికి సిల్వర్లో can, bucket అవన్నీ కూడా మిల్క్ క్యాన్స్ అవన్నీ కూడా జోస్ పెన్ అది చిన్నపిల్లలకి.
దోశ పెనం అండి.
జోస్ పెన్ 30 రూపాయలు ఉంటుంది, 20 రూపాయలు ఉంటుంది.
ఇవన్నీ అవేనండి?
అవన్నీ అవేనమ్మా. కాలేజీ పక్షి చిన్నపిల్లలు.
ఎంతండి ప్రైస్?
సైజులు ఉంటుంది. దీన్ని 30 రూపాయలు స్టార్ట్ అవుతుంది. ఇది 40 rupees, 50 rupees, 100 rupees అలా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి.
40 rupees,
మరి వాషింగ్ మిషన్ ఇది ఆ బ్యాటరీ వేసుకుంటే ఐరన్ బాక్స్ మన వాషింగ్ మిషన్ పనిచేస్తుంది అనమాట. ఇది చిన్న చిన్న బట్టలు వేసుకుని తిప్పుకోవచ్చు. అలాగే ఐరన్ బాక్స్ కూడా మీకు బ్యాటరీ అయితే అన్నీ చక్కగా చిందరవందరగా తిరుగుతూ ఉంటాయి అనమాట.
ఎంతండి ప్రైస్?
750 రూపీస్ తిరుగుతుంది.
అంటే ఏంటండి?
స్కిన్ లెట్ అండి, స్కిన్ లెట్ తిండి ఫ్రై చేసుకోవడానికి ఏదైనా చిన్న చిన్నగా యూస్ఫుల్ అవుతుంది. ఏదైనా బజ్జీలు వేసుకోవడానికి, పూరి వేసుకోవడానికి చిన్న చిన్నగా హ్యాండీగా ఉంటుంది అనమాట.
ప్రైస్ ఎంత?
ఇది స్టార్టింగ్ 750 రూపాయలు స్టార్ట్ అవుతుంది. Cast iron seasoning iron sheet 180 rupees ఇది. ఇలాగే సైజులు ఉన్నాయి 300 రూపీస్. ఇలాగే మీకు స్కిన్ లెట్లో కూడా సైజులు ఉన్నాయి, చిన్న పెద్ద సైజులు ఉంటాయి. అలాగే మోడల్ మోడల్కి ఒక రేట్ ఉంటుంది. మీకు అన్నీ హ్యాండీగా చక్కగా హ్యాండిల్తో వాడుకోవడానికి బాగుంటుంది అన్నట్టు. ఇవన్నీ చిన్నపిల్లలు తాలింపులు వేసుకోవడానికి చిన్నపిల్లలు. ఈ షర్ట్ ఇలా 200 ఉంటుంది, ఇలా 200 ఉంటుంది ఏదన్నా. ఇంకా చిన్న చిన్న చిట్టి చిట్టి అన్నీ ఉంటాయి, ఇలాగ చిట్టి చిట్టిగా అన్నీ ఉంటాయి.
చిన్న చిన్న గిన్నె
చిట్టి చిట్టిగా ఉంటాయి అన్నీ, అన్నీ చక్కగా ఉంటాయి అన్నీ. అలాగే ఇలా
చిన్నది అగరబత్తులు పెట్టుకుండేది అనమాట. ఇది వచ్చేసి సాంబార్ తీస్తారు కదా చిన్నపిల్లలు, అలాంటిది అనమాట. ఇది చూసారా క్యాన్ ఎంత బాగుంది కదా క్యాన్. అలాగే మనకి కుంకుమ భరణి చూడండి చిన్నగా ఎంత బాగుందో. ఇక్కడ చూడండి చిన్న బకెట్లు, అలాగే చిన్న చిన్న గిన్నెలు. ఇదిగోండి ఇదిగోండి ఎంత చిన్నగా ఉంది చూడండి, మనకి కాటుకు పెట్టుకుంటారు. ఇదిగోండి చిన్న స్పూన్లు అనమాట. అలాగే ఇక్కడ వచ్చి మనకి ఇవన్నీ ఉన్నాయి, బొమ్మ మన బొట్టు పెట్టుకుండేదానికి ఇన్ని ఉన్నాయన్నమాట. ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇది వచ్చి ఫిర్కీ స్పూన్ అంటారండి. ఇది వచ్చి చెక్కవి అన్నమాట స్పూన్లు. అంతేకాకుండా ఇది మనం పోపులు వేసుకుంటాం కదా, ఇది ఎంత రేటు? 180 రూపీస్ అండి. ఇందులో చిన్న రకం ఉంది, పెద్ద రకం, చిన్న రకం కూడా ఉందండి. అదిగోండి అదే కాకుండా ఇది పెద్దది అన్నమాట.
పెద్దగా ఉంటుంది
ఇది ఎంత సార్?
300.
ఇది 300 రూపీస్. ఇంకా సార్ అవి ఏంటి? అది ఏంటి మీరు పక్కన అది
ఇవన్నీ క్యాస్ట్ స్కిల్లెట్ అనమాట.
ఇది క్యాస్ట్ ఐరన్ అండి ఇది. ఇదిగోండి, ఎంత సార్ ఇది?
స్టార్టింగ్ 750 రూపాయలు.
750 రూపాయలు.
నాలుగు మోడల్ ఉంటాయి.
ఇందులో 4 సైజులు అయితే ఉన్నాయి. అక్కడ చూడండి, 4 సైజులు ఉన్నాయి. అదిగోండి, 4 సైజులు ఉన్నాయి అనమాట. ఓకే,
ఒక్క నిమిషం. వుడెన్ కార్ అండి. ఇలా ముందుకెళ్ళంగానే అలా లాంగ్గా వెళ్తూ ఉంటుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసేసి 400 రూపీస్ అండి. ఇట్లే చూడండి, 400 రూపీస్ వుడెన్ కార్. అలలు అవన్నీ రుబ్బుకుంటాం కదా, ఇది 450 రూపీస్ అండి. చూడండి,
మన హైదరాబాద్ దగ్గర
కనిపిస్తున్నవి ఏంటండి ఈ చిన్న చిన్న items?
ఇవి చిన్న చిన్న items పిల్లలకి ఆడుకునేవి అండి. చూసారా, చిన్న కుంకుమ భరణలు, చిన్న బకెట్లు, ఇలాగా చిన్నవి, ఇది సాంబార్ తీసేది చిన్న బకెట్, ఇలాగే కుంకుమ భరణలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది ఒకటి, ఇదొకటి, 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 ఇట్లా. ఇది వచ్చేసి కజ్జికాయలు చేసుకుండేది అనమాట. ఇది వచ్చి దీన్ని ఏమంటారంటే మా ఫిర్కి స్పూన్ అంటారండి. అలాగే చెక్కవి కూడా స్పూన్లు ఉన్నాయి మనకి.
అండ్ ఇది ఏంటండి? ఇది చూపించండి.
అదొచ్చి బాస్కెట్ అండి.
నుంచి రాలేదు.
ఇప్పుడు గిన్నెలు చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, అది కడిగి వేసుకుంటారు. మా పెద్దోళ్ళు అయితే ఇవి వాడతాము, చిన్నపిల్లలకి అనమాట ఇవి.
జంతికలు చేసేది ఏంటండి?
ఇలా ఇంతే. అవే కాకుండా అవి జంతికలు చేసేవి. ఇదిగోండి, ఇది బ్రాస్లో ఇది ఒకటి వచ్చింది.
ఓకే,
అలా ఉంది అనమాట.
చిన్న స్పూన్స్ కూడా ఉంది. ఇదేంటండి?
ఇది క్యాన్ అండి, ఆయిల్ can అంటారు అలా అనమాట. ఇది చిన్న చిన్న గిన్నెలు ఇవన్నీ. ఇది వచ్చి చిన్న డబ్బా అనమాట. ఇట్లా
ఇవన్నీ మనకు కనిపిస్తున్నవన్నీ చిన్న చిన్నవి అనమాట. ఇదేంటండి?
చిన్న అది కుక్కర్లో పెట్టే గిన్నె అనుకోండి, చిన్న పిల్లలు ఆడుకుంటారు కదా అవి అనమాట.
ఇది
ఇది చిన్న పిల్లల్ని ఇలా ఇది చేసుకుంటారు, దోశలు అవి తీసుకుండేదానికి.
ఓకే, ఇదేంటో చూపించండి.
అవి ఇవి వచ్చేసి దీపాలు, అదే అగరబత్తులు పెట్టుకుండేదండి. ఇవి గౌరమ్మ సెట్టు. ఇది వచ్చేసి కొబ్బరి తురుము అనమాట. ఇది ఉగ్గు గిన్నె, ఇది ఉగ్గు గిన్నె, గౌరమ్మ సెట్లు. ఇంకా ఇవి చిన్న చిన్న స్పూన్లు అండి. చూడండి, చిన్న చిన్న స్పూన్లు. ఇది వచ్చేసి మజ్జిగ చిలికేది అనమాట ఇలాగా. ఇంకా ఇదిగోండి, ఇవి గిన్నెలు. ఇక్కడ చూసారా చిన్న బాణలి, బాణలు చూసారా చిన్నగా ఉంది కదా, పోపులు వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అందులోనే అక్కడ కూడా ఉంది చూడండి, బాణలు పోపులు వేసుకునేదానికి బాగుంది కదా. అందులో సైజులు కూడా ఉన్నాయన్నమాట.
ఓకే, రిమోట్ ట్రాలీ
అది ట్రాలీ అండి, చిన్నపిల్లల ట్రాలీ చూసారా, బాగుంది. డిమార్ట్ లో అది కూడా పోపులు వేసుకునేది అనమాట. ఇది కూడా పోపులు వేసుకునేది. ఎంత అండి ఇది?
180.
180.
ఏదమ్మా?
ఇది ఇది ఇసురు రాయి, ఇలా తిప్పుతారు అనమాట.
350 రూపాయలు. మైక్రోటి కావాలా?
400 రూపీస్ ఇసురు రాయి.
మంచి కొన్ని ఐరన్.
మంట వెలిగిస్తారు అనమాట. చిన్న పిల్లలు ఆడుకుండేది అది.
200.
ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక మోడల్ స్టవ్లో, ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడల్.
అవును.
ఇది వచ్చేసి పిల్లలకి మనము కలర్స్ కలర్స్ నేర్పించాలి చిన్న పిల్లలకి అన్నప్పుడు ఇది ఎల్లో, బ్లాక్, రెడ్ ఇట్లా పిల్లలకి ఒక్కొక్కటి నేర్పించవచ్చు అనమాట చిన్న పిల్లలకి కలర్స్.
480, 750,
దానికి ఇది అయితే ఉపయోగపడుతుందండి. ఎంత అండి ఇది?
250.
250 రూపీస్ ఇది. ఇంకా మనకి ఇదిగో అగరబత్తి ఇలా ఉంటుంది. మళ్ళీ ఏమో మన చిన్న చిన్న వస్తువులు కావాలంటే ఇదిగోండి ఇలా ఉంటాయి. మళ్ళీ బుజ్జి ఇది అన్నమాట, చూసారా కుంకుమ భరణ. ఇది వచ్చేసి బకెట్ అన్నమాట. ఇది చిన్న బిందె. ఇంకోటి వచ్చేసి ఇది చూసారా కుంకుమ భరణ. ఇలా
नीचे गिर जाएगा तो टूट जाता है वो मार्बल वाला
కుంకుమ భరణిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి ఇదొకటి, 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 ఇలా ఇదొకటి.
टूटेगा, नीचे गिरेगा तो टूटेगा। ये गिर जाएगा तो प्रॉब्लम नहीं रहता।
ఇలా మనకి ఇక్కడ చాలా చిన్న చిన్న చూడండి, చిన్న చిన్న వస్తువులు అయితే చాలా దొరుకుతున్నాయి. ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ చిన్న చిన్న స్పూన్లు. ఇదిగోండి గవ్వలు, గవ్వలు కూడా ఉన్నాయి. ఇక్కడ జంతికలు అంటారు కదా, అవి దొరుకుతాయి. బ్రాసులో జంతికలు తయారు చేసేది ఇది. ఇంకా మీకు చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇదిగోండి ఇది అంటారు కదా బాస్కెట్, అంట్లు తోమడానికి వాడతారు చూడండి, అలాంటిది అనమాట. ఇది చిన్న సైజు పిల్లలకి అనమాట. అవే కాకుండా ఇక్కడ చాలా రకాల ఐరన్ అయితే చాలా ఉన్నాయండి. అక్కడ చూసారా అవన్నీ?
గౌరమ్మ.
ఇది గౌరమ్మ. ఇది సింగిల్ కావాలంటే ఇట్లా అన్నమాట, సింగిల్ ఉంటుంది.
ఇవేంటండి?
ఇది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు బొమ్మలు అంటే మనకి పెళ్లి కాడ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నట్టు. కర్ర క్వాలిటీ తోటి అంకుడు కర్రని క్వాలిటీ, అంకుడు కర్రనితో దాంతో చేస్తారన్నమాట. క్వాలిటీ బాగుంటుంది. ఎంత ఎండాకాలం కూడా పగిలే అవకాశం ఉంటుంది అన్నట్టు. మంచి క్వాలిటీగా ఉంటాయి. ఇది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు. ఈ కుంకుమ బండిలు అన్నమాట, చిన్నగా కుంకుమ బండిలు, రాజారాణి కుంకుమ బండిలు అన్నమాట.
కుంకుమ భరణి.
ఇవి కూడా ఓపెన్ అవుతాయి చక్కను కుంకుమ వేసుకోవడానికి. ఇది థ్రెడ్డింగ్ సిస్టమ్ అనమాట. ఇది థ్రెడ్డింగ్ సిస్టంలో కుంకుమ బండి. ఇదేమో అగరబత్తి స్టాండ్, డమరుకం అగరబత్తి స్టాండ్. ఇది పీట అగరబత్తి స్టాండ్ అనమాట. అది
ఈ చిన్న ప్లేట్ ఏంటండి?
ఇతర పీట అమ్మ.
ఇదేంటండి? ఇది మనకి ఏంటండి?
ఇది గోళీగమ్ చెప్పండి.
చెప్పండి.
ఇది గోళీగమ్ అమ్మ. ఇది ఏదన్నా కొంచెం జాబర్స్ కానీ ఏదన్నా కొంచెం వాళ్ళు చిన్నపిల్లలకి కానీ ఎలా వేస్తే వాళ్ళకి మైండ్ స్ట్రెస్ అనేది కొంచెం మైండ్ అనేది కొంచెం బాగా వర్క్ అవుతుంది అనమాట.
వెయ్యాలి.
బాగా ఏదైనా ఆలోచించగలుగుతారు, ఒక ఆలోచన ఒక ఐడియా అనేది తేగలుగుతారు చేస్తాం.
స్ట్రెస్ తగ్గించడానికి ఇది,
బాగా తగ్గిస్తానికి బాగా
ఇదంతా స్ట్రెస్ తగ్గించడానికి ఇందులో గోళీ
చిన్నపిల్లలు వస్తూ ఉంటుంది. ఇది ఆడుతూ ఆడుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఇది ఆడుతూ ఆడుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఒక ఆలోచన అనేది తట్టుతుంటుంది అనమాట.
గోళీ వేస్తున్నారు.
మైండ్కి ఒక ఆలోచన తట్టి అలా అలా వస్తుంటుంది. ఇది 280 రూపాయలు మన దగ్గర రేట్, 80 రూపీస్.
80 రూపీస్.
అది అది పొయ్యమ్మ చిన్నపిల్లలు,
ఇది ఏంటండి? చూడండి.
చిన్న పెద్ద ఉంటాయమ్మ దాంట్లో.
ఓకే, ఎంత ఉంటుందండి ఇది?
ఇది 300 రూపీస్ అమ్మ. ఇది 480 రూపీస్ పెద్ద సైజు.
ఏంటండి ఇది?
ఇది కూడా పొయ్యే, ఇది పొయ్యి. చక్కగా అపార్ట్మెంట్లో చిన్నపిల్లలు మినీ కుక్ వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అన్నట్టు. అది మినీ కుక్ వేర్ చేసుకోవడానికి పొయ్యి మినీ కుక్ వేర్కి బాగుంటుంది. ఇది కరెక్ట్గా పడుతుంది అనమాట. ఇది వంకర టింకరగా ఉంటే పడదు, అలా నిదానంగా ఉంటే కరెక్ట్గా పడుతుంది. ఎవరైనా జాబర్స్ కానీ లేకపోతే చిన్నపిల్లలకి కానీ చాలా టెస్ట్ అనేది తలకాయ కొంచెం బ్రెయిన్ విధానం అవడానికి చాలా బాగుంటుంది అన్నట్టు. ఇది ఆడుకోవడానికి చాలా ఇదిగా ఉంటుంది. ఇది అలాగే చిన్నపిల్లలది, చిన్నపిల్లల గిలగచ్చక అనేది బాగా రేట్లు అమ్ముతూ ఉంటారు ప్లాస్టిక్లో. ఇది చెక్క మూలాన మీకు చాలా బాగుంటుంది. మన దగ్గర కూడా క్వాలిటీ బాగుంటుంది. ఓకే, అది 100 రూపీస్ అమ్మ. అది 2.
750 రూపాయలు చూడండి.
ఉంది కదా రౌండ్, అది
ఇందులో చాలా రకాలు ఉన్నాయి, సైజులు అయితే చాలా ఉన్నాయి.
ఎంత క్వాంటిటీ వండుతారు మీరు? ఎంత వండుకుంటారు?
ఇది ప్యాన్ చూడండి. ఏం చెప్పాలి, ఎంత ప్రైస్ ఎంత ఉంది?
750.
ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ అంట. కడాయి అండి 1000 రూపీస్.
ఎంతండి? ఓకే. ఇంకోటి ఇదేంటండి?
1050
ఇది 1050 అండి.
ఓకే, 1050. ఇదండి ఇప్పుడు కానీ ఇది చూస్తున్నది ఇది 1100. ఓకే. ఇదెంతండి?
ఇది 1050.
1050.
ఇది క్యాస్ట్ ఐరన్ సీజనింగ్ అయినది.
సీజనింగ్ అయినవన్నమాట.
తులసి చోట.
తులసికోట. ఈ జనాలు ఏంటంటే ఇది చిన్నగా కూడా జనాలు కావాలని తులసికోట కూడా కావాలంటే మనం ఏర్పాటు చేయించామన్నమాట. ఇది జస్ట్ 1.5 ఇంచ్ ఉంటుంది. ఇందులో కూడా మీకు 3 ఇంచ్ ప్లానింగ్ ఉంది. 3 ఇంచ్ కూడా చేయాలని ఆశపడుతున్నాం. జనాలు అలాగే ఏది కోరినా అలా ఇవ్వాలని, అలా తెప్పించాలని ఆశతో మేము ఉన్నాం కాబట్టి మీరు మమ్మల్ని కూడా చాలా ఇదిగా సో మీరు చూస్తున్నారు కాబట్టి చాలా ధన్యవాదాలు అందరికీ.
ఇదేంటండి?
అగరబత్తి స్టాండ్ 200. బొమ్మలు చెప్తాను బొమ్మ. ఇది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు
రెండు కలర్స్ ఉంటాయి మన దగ్గర.
ఒకటి
హుషారండి, గందరగోళం వచ్చింది. హుషారా
వచ్చి
చూరా హుషారు అమ్మ. కందిమ దీపపు కుందులు. ఈ కుందు వచ్చి చిన్నది, కొంచెం పెద్దది అనమాట. తర్వాత అలాగనే కూడా మీకు దీపాల కింద పెట్టుకునే ప్లేట్లు అనమాట. ఇవి చిన్నదానికైనా పెద్దదానికైనా ప్లేట్లు పెట్టుకోవచ్చు. అలాగే తర్వాత అగరబత్తి స్టాండ్ వచ్చి పొడవు స్టాండు, కొంచెం కురసగా ఉన్న స్టాండు. తర్వాత కమలం అగరబత్తి. కమలం అగరబత్తిలో మీకు మళ్ళీ డిజైనింగ్ కూడా ఉంటుంది అనమాట. నచ్చిన వారు తీసుకోవచ్చు, దీని డిజైనింగ్ ఉంటుంది. ఈ కలిసిపండులో కూడా డిజైనింగ్ ఉంది. డిజైనింగ్ నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. కుంకుమ కూడా మీకు ఇలాగా చిన్న సైజు పెద్ద సైజు రెండు రకాల కుంకుమ కూడా ఉంటాయి మనకి. అలాగే ఈ మధ్యలోనే కూడా మనం చెక్కలో కూడా తెప్పించామన్నమాట అండి. చెక్క మార్బుల్ పీటలు.
అండి.
ఇది వచ్చి లక్ష ఉంటుందమ్మా, లక్ష. ఇది వితౌట్ లక్ష.
ఎంతండి?
ఇది వచ్చి 300 రూపీస్ ఉంటుంది.
వితౌట్ లెగ్స్ ఎంతండి?
వితౌట్ లెగ్స్ వచ్చి అనేది 450 రూపీస్ ఉంటుంది. 400 ఇస్తాం లాస్ట్.
అండ్
అలాగే వైట్లో కూడా అఖండం కూడా పెద్ద ఉంది, 12 అంగుళాలు, 12 ఇంచుల పీట, పెద్ద సైజు.
ఇదండి?
గ్రీన్ మార్బుల్, దీంట్లో లెగ్స్ ఉంటుంది, తర్వాత వితౌట్ లెగ్స్ ఉంటుంది.
ఎంతండి ప్రైస్?
480 ఉంటుంది green marble without legs. Legs ఉన్నది 303 రూపీస్ ఉంటుంది, 350, 480 అమ్మ.
గ్రానైట్.
ఓకేనా?
ఏం పేరు?
చపాతీ దోశ.
చపాతీ దోశ ఏదైనా వేసుకోవచ్చు, 200
ఇది కూడా చపాతీ దోశ పెనం అండి.
ఏదైనా వేసుకోవచ్చు.
ప్రైస్ ఎంతండి?
ప్రైజ్ 480 స్టార్టింగ్ అవుతుంది.
ఇవేంటండి?
ఈ గౌరవం చెట్లు అమ్మ, ఇది ఫోకస్ చేయండి. ఇది గౌరవం చెట్లు అమ్మ, ఇది నార్మల్, ఇది సిమెంట్తో చేసింది అనమాట. ఇది మామూలు నార్మల్గా ఉంటుంది. ఇది గౌరవం చెట్టు. తర్వాత ఈ గౌరవం చెట్టులో మీకు మళ్ళీ ఒరిజినల్ అనమాట. ఇది వచ్చి మీకు రాయితో మనం కష్టపడి జనాలు కాపీ చేశారన్న ఉద్దేశంతో మనం మంచిగా రాయితో చేపించాం. ఇది కుందిరోలు, కుందన కుందిరోలు అంటాం కదా అట్లా. ఇది పసుపు దంచే రోలు, ఇది రుబ్బు రోలు, ఇది సిరవుతు, ఇదేమో శనగల రాయి. ఇది గౌరమ్మ చెట్టుకి యూజ్ఫుల్ ఉంటుంది అనమాట. జనాలు ఏంటంటే ఇది తర్వాత బ్రాసు, ఈ గౌరమ్మ చెట్లు బ్రాసు. ఈ బ్రాస్ కూడా మీకు బయట బాగానే అమ్ముతున్నారు రేట్లు, కాకపోతే మన దగ్గర అంత రేట్లు ఏమి ఉండవు, కానీ సింపుల్ రేటే ఉంటుంది. అలా వచ్చేసిన తర్వాత చాలామంది ఇది గౌరమ్మ చెట్టు అనుకుంటున్నారు. 5 మోడల్ వస్తుంది. ఈ 5 మోడల్ వచ్చేది అనేది గౌరమ్మ చెట్టు కాదు. ఇది మినియేచర్కి సంబంధించిన చిన్నపిల్లలు ఆడుకునే చెట్టు అనమాట. ఇది జనాలు అర్థం కాక ఇదే గౌరమ్మ చెట్టు అని చెప్పేసి చాలామంది కూడా ఇది అవుతుంటారు. ఇందులో చిన్న చెట్లు, పెద్ద చెట్లు మన దగ్గర రెండు రకాలు ఉంటాయి. మీరు ఎక్కడ బయట కొనుక్కోవడానికి ప్రయత్నం చేసినా కానీ రేట్లు బాగానే ఉంటాయి. మా దగ్గర రీజనబుల్ రేటే ఉంటుంది. ప్రతి ఐటమ్కి కూడా రీజనబుల్ రేటే ఉంటుంది, ఏ ఐటమ్ తీసుకుందామన్నా కూడా. అలాగే వచ్చేసి నెక్స్ట్ తర్వాత ఇలా మార్బుల్ ఐటమ్కి వచ్చేటప్పటికి ఇది కలిసిపోకుండా తులసి వాటర్ పెట్టుకోవడానికి, తులసి వాటర్ పెట్టుకుంటే చిన్నది ఇది 100 రూపాయలు ఉంటుందమ్మా, 100 రూపీస్. తర్వాత ఇది వచ్చేసి మీకు 250 రూపాయలు ఉంటుంది పెద్ద సైజు. తర్వాత బాగా కొంచెం పెద్ద సైజు అయితే మీకు 550 రూపాయలు ఉంటుంది అనమాట. ఈ మార్బుల్ items ఈ మూడు కలిసి ఉండదు కలిసి.
ఏంటండి ఇది?
ఇది ఐరన్ ప్యాన్ అమ్మ, cast iron
ఏ టైప్ అండి?
square type iron sheet.
ఎంతండి ప్రైస్?
ఈ ప్రైస్ వచ్చేసి దీంట్లో రెండు రకాలు ఉంటుందమ్మా. 3 కిలోల వెయిట్, 4 కిలోల వెయిట్ ఉంటుంది. 3 కిలోల వెయిట్ వచ్చేసి 900 ఉంటుంది. 4 కిలోల వెయిట్ వచ్చేసి 1100 ఉంటుంది. ఈ వాడే విధానం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ప్రతి ఒక్కరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అది
ఏంటండి
ఇది iron pan, iron sheet, 4 mm gauge ఉంటుంది, క్వాలిటీ అనమాట.
iron ఇది
ఇది 2 కిలోల వెయిట్ ఉంటుంది. 2 కిలోలు వెయిట్ షార్ట్ అయ్యి మనకి 2 కిలోలు, 3 కిలోలు, 4.5 కిలోలు. అలాగే ఇందులో స్క్వేర్ టైప్ కూడా ఉంటుంది అనమాట. స్క్వేర్ టైప్ ఇందులో జోసు, చపాతి, జొన్నరొట్టు
రెండు చేసుకోవచ్చా? దోశ, చపాతి
అన్ని రకాలు వేసుకోవచ్చు. వేరే వేరే రకం స్క్వేర్ టైప్ ఉంటాయండి, స్క్వేర్ మోడల్. ఇలా స్క్వేర్ టైప్ ఉంటుంది,
స్క్వేర్ టైప్
స్క్వేర్ టైప్.
దోశ
ఇందులో 3 కిలోల వెయిట్, 4 కిలోల వెయిట్ కూడా ఉంటుంది,
కేజీలు, 4 కేజీలు ఇందులో చపాతి దోశ కూడా చేసుకోవచ్చు.
వెయిట్ కూడా ఉంటుంది. చేసుకోవచ్చు.
ఇది డైరెక్ట్ చేసేసుకోవచ్చా? నూనె రాయాలా?
వాడుకునే విధానం మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎట్లా వాడుకోవాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది చెప్తాను అనమాట. ఇది ఏముందమ్మా, ఇది ఇట్లా ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద మంటలు పెడతారన్నమాట. పెద్ద మంట పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఏరియా కాలిపోతుంటుంది. ఈ ఏరియా కాలిపోయినప్పుడు 750 ఏరియా కాలిపోయినప్పుడు ఏంటంటే మీరు జోస్ పిండి వేసినప్పుడల్లా అంటుకుంటూ ఉంటుంది అనమాట. మనం ఏం చెప్తున్నామంటే చిన్నగా మంట పెట్టుకుని 2-3 స్పూన్లు ఆయిల్, 2-3 స్పూన్లు ఒకసారి వేస్తే ఉండదు కాబట్టి ఒక స్పూన్ ఆయిల్, ఒక ఉల్లిగడ్డ స్ప్రెడ్డింగ్, ఒక స్పూన్ ఆయిల్, ఒక ఉల్లిగడ్డ స్ప్రెడ్డింగ్ చేస్తే చక్కగా మీకు ఇంచుమించు 15-20 నిమిషాల లోపల మొత్తం స్ప్రెడ్ అవుద్ది అనమాట. కొంచెం పిండి వేసి చెక్ చేసుకుంటే వస్తుందా రావట్లేదు అని చూసుకున్నప్పుడు దాన్ని ఓకే అనుకున్నప్పుడు ఓకే అది మనం అది కంటిన్యూ చేయటం అనమాట.
ఓ
అంటే ఎంత అయితే చిన్న మంట అయితే పెట్టారేమో ఆ చిన్న మంటే ఉంచుకోవాలి. మధ్యలో మంట ఎక్కువ చేసుకోవడం తక్కువ చేసుకోవడం చేసుకుంటూ ఏమైందంటే మధ్యలో మాడిపోతుంటుంది అనమాట. అట్లా చేయకుండా స్లో మంట మీద వాడుకుంటే ఎన్ని జోసులైనా తీసుకోవచ్చు దీంట్లో. అలాగే వాడుకునే విధానం అట్లా ఉంటుంది అన్నమాట స్ప్రెడ్డింగ్. ఓకే, ఇది క్యాస్ట్ ఐరన్ ప్యానల్ అనమాట. ఈ క్యాస్ట్ ఐరన్ ప్యానల్ ఏంటంటే మా దగ్గర 300 టెంపరేచర్తో 24 గంటల సేపు బాయిలింగ్ అయి ఉంటుంది అనమాట. మంచి క్వాలిటీ ఉంటుంది ఈ ఐటమ్.
ఇది
ఈ ఐటమ్ మీరు డైరెక్ట్ యూజ్ చేసుకోవడం అన్నట్టు. మళ్ళీ మీరు దీన్ని పట్టుకెళ్ళిన తర్వాత ప్రాబ్లం వస్తుంది, లేకపోతే ఎలా వస్తుంది ఎలా వస్తుంది అని మీకు డౌట్ అవసరం. ఇది 300 టెంపరేచర్ 24 గంటలు బాయిలింగ్. ఎందుకంటే మనకి items వచ్చేసి 9 రకాల items ఉంటాయి జోజుల పన్నులు. ఇది మనం ఒక స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తాము. స్టార్టింగ్ ప్రైస్ 600 ఉంటుంది. అక్కడి నుంచి స్టార్టింగ్ అయ్యి లాస్ట్ 9 మోడల్ ఉంటాయి. లాంగ్ హ్యాండిల్స్ ఉంటాయి, ఏదైనా ఉంటుంది. మీకు ఇందులో ఏంటంటే మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక మాకు ఫోటో మా ఫోన్ నెంబర్ ద్వారా మాట్లాడితే మీకు క్యాటలాగ్ పెడతాం. దీనికి ఈ క్యాటలాగ్ పెట్టిన దాన్ని మీరు ఏం చేయాలంటే తీసుకుని మీరు దాంట్లో చెక్ చేసుకుని మీరు ఏదైతే మాకు స్క్రీన్ షాట్ పెట్టారో దాన్ని మేము పంపిస్తాం. క్యాటలాగ్ ఉంటుంది, ప్రతి ఐటమ్ ఉంటుంది మా దగ్గర, ప్రతి ఐటమ్ క్యాటలాగ్ ఉంటుంది. అది మీ మా దగ్గర ఇలా క్యాస్ట్ ఐరన్ సీజనింగ్ అనేది ఒరిజినల్ ఉంటుంది అనమాట. అది ఇది చిన్నపిల్లల items కిట్టు మన దగ్గర.
ఏంటండి? ఎంతండి?
నేను చెప్పేది వినండి, అది వాయిస్ రికార్డ్ చేసుకొని చాలు. ఈ ఐటము మనం ఏంటంటే మనం ప్రతి చోటని ఫ్యాక్టరీలో అమ్మట తిరిగి గ్యాదర్ చేసిన తర్వాత ఎన్ని ఒక్కొక్క ఐటము చక్కగా మనం పిల్లలకి గుచ్చిపోకుండా తెగిపోకుండా అన్నీ గ్యాదర్ చేసి మనం ఒక కిట్లో ఒక 30 ఐటమ్ కానీ లేకపోతే 25 items కానీ 23 items కానీ ప్లాన్ చేసి చక్కగా మన పిల్లల కిట్ అనేది రెడీ చేస్తాం అనమాట. బయట చాలా చోట్లని అమ్ముతూ ఉంటారు ఈ పిల్లల కిట్టు, చిన్నపిల్లల కిట్టు, ఆడుకునే కిట్టు.
ఏమంటారండి దీన్ని? ఓకే.
ఇది ఏంటంటే బయట దొరుకుతూ ఉంటాయి ప్లాస్టిక్ డబ్బాలు ఇట్లాంటివి దొరుకుతూ ఉంటాయి, కానీ ఇంత క్లారిటీగా ఉండవు. మన దగ్గర ఇదిగో ప్లాస్టిక్ ఏం కాదు, ఒక గ్రైండర్ అని చెప్పేసి ఒక ఐటమ్ ఒకటి పెడుతున్నాం అంతే. ప్లాస్టిక్ అనేది ఇవన్నిటిలో ఇవన్నీ కూడా మొత్తం స్టీల్ ఐటమ్సే ఉంటాయి. యూనిక్గా ఉంటాయి ప్రతి ఐటమ్ కూడా. ప్రతి ఐటమ్ మనం గ్యాదర్ చేసి తెచ్చిందనమాట. అందువల్ల మన దగ్గర కిట్ కూడా మీకు తక్కువ రేట్ అనమాట. ఇది 20, మన దగ్గర అయితే 23 items ఉన్నాయి ఈ కిట్లో వచ్చి. దీని రేటు 550 ఛార్జ్ చేస్తాము, 500కి ఇస్తాం అనమాట. అలాగే.
ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.